హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి క్యాప్సికంతో మసాలానండి. కొంతమంది క్యాప్సికమ్ అంటే నచ్చరు కదా, ఒకసారి ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్, చపాతీ, రోటీలోనికి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మన క్యాటరింగ్లో చేసినట్టు ఉంటుంది. ఒకసారి అయితే నా స్టైల్లో చూపిస్తున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే మీరైతే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తేనే ఎంత సూపర్గా అనిపిస్తుంది కదా, చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు క్యాప్సికమ్లు, పల్లీలు, పచ్చిమిరపకాయలు, టమాటా, జీలకర్ర, పెరుగు, పసుపు, కారం, ఉప్పు, నూనె, అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చి ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కసూరి మేతి.
జీలకర్ర పౌడర్.
ముందైతే మనం క్యాప్సికమ్లను మంచిగా కడిగేసుకొని చూడండి వీడియోలో చూస్తున్నట్టు సన్నగా కట్ చేసుకోవాలి, పొడుగు పొడుగుగా ఇలా. మీకు ఎన్ని కావాలనో అన్ని క్యాప్సికమ్లు ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి ఇట్లా అంతా రెడీ చేసుకొని దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాం మనము. దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందైతే స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని కడాయి బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడైన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసినాక ఒకసారి అయితే కలిపేసుకుందాము. పల్లీలని నూనెలోనే వేయించుకోవాలి, మామూలుగా కాదు. పల్లీలు కొంచెం వేగిన తర్వాత రెండు మూడు ఎండు మిరపకాయలు, కొంచెం అంతా ఎండు కొబ్బరి వేసుకొని వీటిని మంచిగా కలిపేసుకుందాము. చూడండి అయ్యింది. మిక్సీలోకి తీసుకుందాం మనము. అందులో రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక రెండు మూడు టమాటాలు వేసుకుందాము. పెద్ద అయితే రెండు వేయండి, చిన్న అయితే మూడు వేయండి. వేసుకొని సన్నగా చూడండి ఇట్లా మిక్సీ చేసుకుందాము. మిక్సీ చేసుకొని దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాము. మళ్ళీ మనము పల్లీలు వేయించిన కడాయిలోనే ఈ క్యాప్సికమ్లు వేసుకొని ఒక్కసారి పెద్ద మంట మీద ఒక్క రెండు నిమిషాలు అట్లా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది. కంపల్సరీగా ఇట్లా చేసుకోవాలి, లేకుంటే క్యాప్సికమ్ది కొంచెం స్మెల్ వస్తుంది కదా, అట్లా రాకుండా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. చూడండి ఇప్పుడు తీసేసుకుందాం మనము.
పక్కకు పెట్టేసుకుందాము. అందులోనే కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం మసాలా కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది ఆయిల్. రెండు మూడు ఇలాచీలు, రెండు లవంగాలు, రెండు మిరియాలు, కొంచెం అంత జీలకర్ర వేసుకొని ఇదంతా అయినాక మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఉంది కదా, ఆనియన్ తీసుకొని ఆనియన్ వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుందాము. ఆనియన్ మంచి కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. చూడండి, ఆనియన్ బ్రౌన్ అయినాక మనం కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ వేసుకొని కలిపేసుకుందాము. మీకు ఒకవేళ ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ కావాలంటే పల్లీలు వేయించినాం కదా, అందులోనే అల్లం కొంచెం వెల్లి వెల్లుల్లి వేసేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. అప్పుడు ఇందులో డై వేయాల్సిన అవసరం లేదు, లేకుంటే ఇందులో వేసుకోండి. చూడండి, అల్లం ఎల్లిగడ్డనైతే అయ్యింది కదా, ఇంకా మనం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. ఇంకా మనం కలిపేసుకున్నాక మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, పల్లి పేస్ట్, ఇందులో వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. నూనెలో కొంచెం ఇది మగ్గాలి కదా, ఆల్రెడీ నూనెలో వేయించిందే. ఒక్కసారి మూత పెట్టేసుకుందాము ఒక రెండు నిమిషాల కోసము. చూడండి, మళ్ళీనైతే మూత తీసేద్దాము. చూడండి, పైననైతే ఆయిల్ వచ్చేసింది కదా, మనం కొంచెం వాటర్ వేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. అంతా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మనం మూత పెట్టేసుకుందాము, కొంచెం ఆయిల్ పైకి తేలనికే. అంతలోపట మనము పెరుగులో మసాలాలు కలుపుకుందాము. పెరుగు తీసుకొని కొంచెం అంత కారము, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసినాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఉప్పు మాత్రం ఇప్పటి వరకు వేయలేదు, మొత్తం అయితే ఇందులోనే వేసేసిన. కొంచెం అంత జీలకర్ర పౌడరు, కొంచెం అంత కసూరి మేతి వేసి ఇదంతా మనం మసాలా మిక్స్ చేసుకుందాము. పెరుగు అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందాము. చూడండి, వాటర్ కూడా వేసినాక మంచిగా నూనె పైకి వచ్చి మసాలాలు అన్నీ మంచిగా పర్ఫెక్ట్గా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పెరుగు మసాలా వేసుకుందాము. వేసుకొని ఇందులోనే కొంచెం వాటర్ వేసుకోండి. వేసుకొని కలిపేసుకుందాం. కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది కదా.
ఇంకా మనం పెరుగు కూడా ఉడకడానికి అయితే అంత మంచిగా కలుపుడు పోయింది కదా. పెరుగులు కొంచెం గడ్డ లేకుండా కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందాము. వేసుకొని మనం లైట్గా ఫ్రై చేసుకొని పెట్టుకున్న క్యాప్సికమ్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని అంతా మంచిగా కలిపేసుకుందాము. ఇంకా మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం. చూడండి, ఒక ఐదు నిమిషాలు అయినాక ఓపెన్ చేద్దాము. నూనెనైతే మొత్తం పైకి మంచిగా వచ్చింది కదా. క్యాప్సికమ్ కూడా ఆల్రెడీ కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే మొత్తం ఉడికిపోతుంది. చూడండి, ఫైనల్గానైతే రెడీ కావడానికి అయితే వచ్చేసింది. ఇంకా లాస్ట్గా మనం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకుందాము. కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు అట్లా మూత పెట్టేసుకుందాము. స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా చూడండి, వేడి వేడి క్యాప్సికమ్ మసాలా రెడీ అయిపోయింది. చూడండి, చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం మరి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోటీ, రైస్, చపాతి దేంట్లోకైనా సూపర్గా టేస్ట్ ఉండే ఈ క్యాప్సికమ్ మసాలాని మాత్రం మిస్ అవ్వద్దు. ఓకే మరి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఎవరు చూసినా కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే మరి, thank you for watching. Bye friends.